Okay sir.
Sir ఒక్కరి మీరు.
ఓకే.
ఒక్క నిమిషం. Okay sir. Press meet ఉంది కదా.
నాలుగు కన్ను.
Okay okay okay. కొంచెం ముందర.
రోజు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలను ఏపీ గవర్నమెంటు రిలీజ్ చేయడం జరిగింది. ఈ ఫలితాల్లో ఎప్పట్లాగానే కృష్ణ చైతన్య విద్యార్థిని విద్యార్థులు స్టేట్ మార్క్స్ సాధించారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ముఖ్యంగా సీనియర్ ఇంటర్లో ఎస్కే ఖాదర్ మస్తాన్ 1000 మార్కులకి 989 మార్కులు సాధించి స్టేట్ టాపర్గా నిలవడం జరిగింది. సున్నా ఫాతిమా 987 మార్కులు, సుమనస్వి 985 మార్కులు, పి సాయి 984 మార్కులు, స్నేహ పల్లవి 981, ధరణీష్ 981, ఫర్దీన్ 981 మార్కులు సాధించి అత్యుత్తమ ప్రతిభను కనపరిచారు. కేవలము కొద్దిమందే కాకుండా వరుసగా నిలిచారు. వివి రుద్రాక్ష 463, యజ్ఞశ్రీ 462 మార్కులు సాధించి అత్యుత్తమ ప్రతిభను కనపరిచారు. కేవలం ఒక ఎంపీసీలోనే కాకుండా బైపీసీ విభాగంలో కూడా మా అమ్మాయి ఎం స్రవంతి 440 మార్కులకు గాను 432 మార్కులు సాధించి స్టేట్ అత్యధిక మార్కులుగా నిలవడం జరిగింది. జూనియర్ ఎంఈసి విభాగంలో లోకేశ్వరి 500 మార్కులకు గాను 480 మార్కులతో టాపర్గా నిలవడం జరిగింది. అదేవిధంగా సిఈసి విభాగంలో సాయి మేఘన 500 మార్కులకు గాను 483 మార్కులతో nellore జిల్లా ప్రథమ స్థానాన్నే కాకుండా స్టేట్ టాపర్గా కూడా నిలవడం జరిగింది. ఈరోజు రిలీజ్ చేసినటువంటి పరీక్షా ఫలితాల్లో ఓవరాల్గా చూస్తే జూనియర్ ఇంటర్ ఫలితాల్లో అయితే ఏమి, సీనియర్ ఇంటర్ ఫలితాల్లో అయితే ఏమి, ప్రతి గ్రూప్లో కూడా కృష్ణ చైతన్య విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించారని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. కేవలం ఈ కృష్ణ చైతన్య కాలేజీ అనేది nellore జిల్లాకు పరిమితము.
స్టేట్ వైడ్ ఎక్కడ కూడా బ్రాంచెస్ లేవు. కేవలం nellore జిల్లాలోనే కాలేజెస్ పెట్టి స్టేట్ మార్క్స్ సాధించడం చాలా గర్వంగా ఉంది. ఇందుకు తోడ్పడినటువంటి టీచింగ్ స్టాఫ్ అయితే ఏమి, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ అయితే ఏమి, వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నా. ఈ పరీక్షా ఫలితాలు ఇందుకు కారకులైనటువంటి మా అధ్యాపకేతర బృందము, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ అత్యధిక మార్కులు సాధించినటువంటి విద్యార్థులు రాబోయే ఐఐటీస్లో అయితే ఏమి, ఎంసెట్లో అయితే ఏమి అత్యధిక మార్కులు సాధించి వాళ్ళు కోరుకున్నటువంటి కాలేజెస్లో సీట్స్ పొందాలని చెప్పి ఈ సందర్భంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. ఈ విద్యా సంవత్సరం నుండి ఈ 24 బ్యాచ్లో జేఈఈ మరియు నీట్ జాతీయ స్థాయిలో టాప్ 100 లోపు ర్యాంకులను లక్ష్యంగా చేసుకుని ఈ ఇయర్ నుంచి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా రాబోయే సంవత్సరాల్లో ఇంకా అత్యుత్తమ మార్కులు సాధించేదానికి విద్యార్థిని విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు వచ్చిన మార్కులు మా మీద ఇంకా బాధ్యతను పెంచింది. కాబట్టి మా టీచర్స్ అందరూ కూడా ఇంకొంత బాధ్యతాయుతంగా పిల్లలకి ఎడ్యుకేషన్ ఇచ్చి ఇంకా మంచి మార్కులు సాధించి స్టేట్లోనే నంబర్ 1 కాలేజీగా తీర్చిదిద్దుతామని చెప్పి తెలియచేస్తూ మరొకసారి విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి పేరెంట్స్ని, టీచర్స్ని ఈ సందర్భంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.